హలో, మామూలుగా మనం ప్రయాణం చేయాలంటే రకరకాల సాధనాల ద్వారా చేస్తూ ఉంటాం. బస్, కార్, ఇలా train, flight and moreover ships, క్రూయిజ్లు ఇలాగ. అయితే ట్రైన్ జర్నీ మాత్రం చాలా ప్రత్యేకం అని చెప్పచ్చు. అలాగే రైలు ప్రయాణం అంటే పిల్లల నుంచి పెద్దల వరకు కూడా ఒక చిన్న థ్రిల్ ఫీల్ అవుతూ ఉంటారు. అయితే ఇలాంటి రైలు ప్రయాణం గురించి, అందులో ఒక చిన్న విచిత్రం గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. ప్రపంచంలోనే చాలా చిన్న రైలు ప్రయాణం ఒకటి ఉంది. అది ఎక్కడుంది, ఎంతసేపు ఉంటుందో తెలిస్తే నిజంగా మీరు స్టన్ అవుతారు. ఎందుకో తెలుసా? అసలు ట్రైన్ ఎక్కినంతసేపు కూడా పట్టదు మీరు మీ గమ్యస్థానానికి చేరడానికి. చాలా గమ్మత్తుగా ఉంది కదా. ఎస్, ట్రైన్ ఎక్కి కూర్చునేంతలో మీరు వెళ్ళాల్సినటువంటి స్టేషన్ కాస్త వచ్చేస్తుంది. చాలా మెస్మరైజింగ్గా, ఆశ్చర్యంగా ఉంది కదా. అది ఎక్కడో ఏంటో తెలుసా? ఈ రైల్లో కేవలం రెండే రెండు కోచ్లు ఉంటాయి. వాటి పేర్లు ఒలివేట్, సినాయి. ఈ రైలు ప్రయాణికుల్ని పట్టణంలోని ఓ వైపు నుంచి మరోవైపుకి కేవలం వన్ మినిట్లో చేరవేస్తుందట. చాలా గమ్మత్తుగా ఉంది కదా. మరి వన్ మినిట్లో చేరవేయడానికి అసలు ట్రైన్ ఎందుకు అనే ప్రశ్న కూడా తలెత్తుతుంది కదా. ఈ ట్రైన్ గడిచిన కొద్ది కాలంలో చాలాసార్లు క్లోజ్ అయిపోయింది కూడా. రెండు వేల ఒకటిలో ఓ ప్రమాదంతో ఇది క్లోజ్ చేసేశారు. ఆ తరువాత అంటే రెండు వేల పదిలో వరకు కూడా ఓపెన్ చేయనేలేదు. మరి రెండు వేల పదమూడులో ఒకసారి మళ్ళీ క్లోజ్ అయింది. రెండు వేల పదిహేడులో మళ్ళీ తిరిగి లాంచ్ చేశారు. Los Angeles third street tunnel నుంచి హిల్ స్ట్రీట్ ఓలివ్ స్ట్రీట్కు కలిపేటువంటి ఈ ట్రైన్ పంతొమ్మిది వందల ఒకటి నుంచి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు కూడా నడిచింది. ఏంజల్స్ ప్లేట్ ఇప్పటి వరకు కూడా కోటికి పైగా ప్రయాణికుల్ని చేరవేసిందట. ఈ ట్రైన్ అమెరికా మాజీ అధ్యక్షుడు అబ్రహాం లింకన్ స్నేహితుడైన కర్నల్ జేడబ్ల్యూఏడి నిర్మించాడని చెప్తారు. ఏంజల్స్ ప్లేట్ రైలు ప్రయాణం కేవలం ఒకే ఒక నిమిషంలో పూర్తయిపోతుంది. ఈ ట్రైన్ కేబుల్ ఆధారంగా, అంటే టోటల్గా చూస్తే కనుక ఈ ట్రైన్ ఒక కేబుల్ ఆధారంగా నడుస్తూ ఉంటుందట. ముప్పై మూడు డిగ్రీల కోణంలో మూడు వందల పదిహేను అడుగుల దూరంలో ప్రయాణిస్తుంది. సో గురుత్వాకర్షణ శక్తి ఆధారంగా ఇది పనిచేస్తూ ఉంటుంది. ప్రపంచం మొత్తం మీద అత్యల్పమైనటువంటి అత్యంత తక్కువ నిడివి గల ప్రయాణం ఏదైనా ఉందంటే ఇదే అని చెప్తూ ఉంటారు. కేవలం వన్ మినిట్లో మీరు ఇలా ఎక్కి అలా చూసారా లేదో మీ గమ్యస్థానం వచ్చేస్తుంది. చాలా గమ్మత్తుగా ఉంది కదా.